అందుకని నేనేమంటానంటే నిన్న ఏర్పడ్డ సంఘ నేతల్ని మనందరం సోదరులం, మాకన్నా మీ బీసీల కోసం పోరాడిన ఎల్డర్స్ వీరిద్దరు కాబట్టి నరేంద్ర మోడీని కౌగిలించుకొని ప్రేమగా ఇద్దరు కలిసి గంటల తరబడి మాట్లాడగలిగే చనువున్న నరేంద్ర మోడీతో 42% రిజర్వేషన్ 9th షెడ్యూల్లో పెట్టి ఆర్ కృష్ణయ్య చరితార్థుడు కావాలని కోరుకుంటాను ఈ వేదిక నుంచి. ఎందుకో ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ పార్టీ ద్వారా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైండు, మామూలు వ్యక్తి కాదు. 140 కోట్ల మంది జనంలో 540 మందే పార్లమెంట్లో పోయేది. ఆ 540లో ఆర్ కృష్ణయ్య ఒకడు. మామూలు మనిషి ఇది? అట్లా చరిత్రలో నిలబడాలి. రేవంత్ రెడ్డికి మంచి స్నేహితుడైన జాజుల శ్రీనివాస్ గౌడ్, ఆయన రేవంత్ రెడ్డిని ఒప్పించి వారానికి ఒకసారి ఢిల్లీ తీసుకుపోయి 9th షెడ్యూల్లో పెట్టించే పోరాటాన్ని మొదలు పెట్టాలి. వాళ్ళిద్దరూ ఆ పని చేస్తుంటే మేము త్రిశూలాలు పట్టుకొని తిరుగుతూ ఉంటాం రాష్ట్రం అంతా. త్రిశూలాలు పడి ఈశ్వరుల్లాగానే కనపడతాం, కానీ చేతులు త్రిశూలం ఉంటుంది. మూడు కోణాలు దేనికి? మూడు పార్టీల గుండెల గుచ్చడానికి. అదే యుద్ధం జరగబోతుంది భవిష్యత్తులో.